ప్రస్తుత సమాజం దారుణంగా తయారైంది. మానవత్వం మంట కలిసిపోయింది. అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, భర్త, తల్లి ఎవరైనా సరే తమకు అడ్డు వస్తే చంపడానికి సైతం వెనుకాడట్లేదు. మానవ సంబంధాలు ప్రశ్నార్థకంగా మారాయి. దేశంలో ఎక్కడో ఒక చోట నిత్యం దారుణాతి దారుణ హత్యలు, మానభంగాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా వీటికి మాత్రం పులి స్టాప్ పడట్లేదు. మొన్నటికి మొన్న మేఘాలయ హనీమూన్ మర్డర్, నిన్న గద్వాలలో భర్త దారుణ హత్య ఘటనలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. తాజాగా హైదరాబాద్ లో మరో దారుణం చోటు చేసుకుంది. చాకలి ఐలమ్మ ముని మనవరాలు, ప్రజా ఉద్యమ గాయని, ఫోక్ సింగర్ అంజలి తన సొంత కూతురు చేతిలో దారుణంగా హత్యకు గురైంది. హైదరాబాద్ జీడిమెట్లలో నివాసముంటున్న అంజలి కూతురు మరో యువకుడితో మాట్లాడుతోందని మందలించింది. పదో తరగతి చదువుకుంటున్న ఆ మైనర్ బాలిక ఇన్స్టాగ్రామ్ లవర్ కోసం తల్లిని అత్యంత కిరాతకంగా చంపింది. ప్రేమ విషయంలో తల్లి అంజలి మందలించిందన్న కోపంతో ఆమెను గొంతు నులిమి తలపై కొట్టి చంపింది. ప్రియుడితో పాటు అతడి సోదరుడితో కలిసి కన్నతల్లి ఉసురు తీసింది. జీడిమెట్లకు చెందిన పదో తరగతి బాలికకు సుమారు ఎనిమిది నెలల క్రితం ఇన్స్టాగ్రామ్ ద్వారా శివ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారి ఇద్దరు గాఢ ప్రేమలో మునిగిపోయారు.
దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో శివ అనేటోడు పరిచయం అయిందంట. అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది. ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చిల్లంట. నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది, నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది, ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదామని సిఐ గారు అన్నారంట. అక్కడ నుంచి దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది. మరి వాళ్ళని ఎట్లా ఇడిచిపెట్టిలో నాకు తెలియదు సార్, వాళ్ళ లోపలనే ఉండే, వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు. మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాంది రమ్మని బిడ్డ పిలిచిందంట. వెనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాంటే వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసింది సార్. చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట. కొనుక్కుతో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత, రా మా అమ్మ చచ్చిపోలేదు, చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గిట్టిగా పిసికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్. నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్, నోటి నుంచి బ్లడ్, ఇల్లంతా పెలుగులాట చేసింది. వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి, కానీ అవ్వలేదు. నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్. దాని వల్ల లవర్ చేసింది సార్ శివానటోడు.
ఫోన్లు, మెసేజ్లతో పాటు బయట కలవడం కూడా ప్రారంభించారు. ఈ విషయం బాలిక తల్లి అంజలికి తెలిసింది. ఈ వయసులో ప్రేమ వ్యవహారాలు సరికాదని చదువుపై దృష్టి పెట్టాలని తల్లి కూతుర్ని మందలించింది. తల్లి అడ్డు చెప్పడంతో బాలిక తల్లిపై పగ పెంచుకుంది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపేయాలని నిర్ణయించుకొని ఈ విషయాన్ని ప్రియుడు శివకు చెప్పింది. వారం రోజుల క్రితం బాలిక శివతో కలిసి వెళ్లిపోయింది. దీంతో తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అనంతరం మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చింది. అలా అయితే కుదరదని తల్లిని చంపేయాలని డిసైడ్ అయింది. సోమవారం సాయంత్రం నల్గొండ నుంచి వచ్చిన ప్రియుడు శివ అతని తమ్ముడు యశ్వంత్ తో కలిసి బాలిక ఇంటికి చేరుకుంది. ఇంట్లో అంజలి పూజ చేస్తుండగా వెనుక నుంచి శివ ఆమెపై దాడి చేశాడు. అనంతరం శివ అంజలి ముఖాన్ని బెడ్షీట్ తో కప్పగా బాలిక సుత్తితో తల్లి తలపై కొట్టింది. ఆపై శివ తమ్ముడు యశ్వంత్ కత్తితో అంజలి పీక కోశాడు. గొంతు నులిమి తలపై సుత్తితో కొట్టి కత్తితో పీక కోసి దారుణంగా హత్య చేసిన అనంతరం నిందితులు అక్కడి నుంచి పరారు కాగా పోలీసులు వారిని గుర్తించి అరెస్టు చేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ఈ హత్య వెనుక ఉన్న పూర్తి వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. నిందితులను విచారిస్తున్నారు. ఈ దారుణ ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది.